ఈ రోజు వచ్చేసి మనం స్కేట్ బోర్డు మీదనే గేమ్ అయితే ఆడబోతున్నాం. అది కూడా మనం గ్రాండ్ మాస్టర్ లో ఉండంగా. నాకైతే చాలా గేమ్లు మైనస్ అయితే పడిపోయింది. ఒకవేళ మీరు ఈ వీడియోకి 5000 లైక్స్ కనుక చేశారనుకో, నేనైతే సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే వీడియో అయితే పెడతాను. సరే, కంప్లీట్ అయితే చేసేయండి మీరైతే. నా ముందలైతే ఒక ఎనిమి అయితే ఉన్నాడు. వాడైతే గాల్లోకి ఎగిరాడు. నేను గాల్లో ఉండగానే కొట్టేశాను. నా దగ్గర ఏదో వీబీహెచ్ ఉన్నట్టు వీళ్ళందరూ కలిసి నన్నే కొట్టేస్తున్నారు మామ. వీళ్ళతో వచ్చిన గొడవ ఎందుకని నేనైతే పైకైతే వెళ్ళాను. అలాగే నా దగ్గర ఒక ల్యాండ్ మైన్ అయితే ఉంది. ల్యాండ్ మైన్ పెట్టి మళ్ళీ కిందికైతే దునికాను. వాడైతే పైకైతే వెళ్తాడు అనుకున్నా మామ, కానీ పైకైతే వెళ్ళలేదు. వాడైతే ఈ కిటికీ కాడికైతే వచ్చాడు. నా దగ్గర మినీ లాంచర్ అయితే ఉంది. మినీ లాంచర్ తో ఫుల్ డ్యామేజ్ అయితే చేసేసాను. కుర్రాడైతే ఇంకా మెడికిట్ అయితే వేస్తాడు అనుకుంటా. ఏ గ్యాప్ లోనైతే కొట్టేయాలి. రెండే రెండు బుల్లెట్ అయితే కొట్టాను, అయిపోయాడు. ఇంకా మనం జోన్ కి అయితే వెళ్ళాలి, లేకుంటే మనం కూడా ఇక్కడనే సమాధి అయితే కట్టేస్తారు. నేనైతే జోన్ కి అయితే వచ్చేసాను మామ. స్కేట్ బోర్డు మీదనైతే ఉండి నేనైతే టోటల్ 7 కిల్స్ అయితే కొట్టాను. ఇక లాస్ట్ వన్ అయితే కొట్టేస్తే మన ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఒక్కడే ఉన్నాడు మామ. నాకు తెలిసి వాడైతే ఫుల్ డ్యామేజ్ లో ఉండొచ్చు. నేనైతే మినీ లాంచర్ అయితే వేసాను. వాడైతే ఇంకా ఫుల్ డ్యామేజ్ అయితే అయిపోయాడు. ఇదే మంచి ఛాన్స్, మన ఛాలెంజ్ కూడా కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇంకా MP40తో దించి పడేసాం. ఫైనలీ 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 బోయా అయితే కొట్టేసాం. చాలా అంటే చాలా గేమ్స్ అయితే మైనస్ అయితే పడింది మామ బ్రోస్ నాకైతే. అలాగే ఎవరైనా కొత్తగా వచ్చిన వారు ఉంటే ఒక ఫాలో అయితే చేయండి.